తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Big breaking news. Alluri జిల్లాలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. మారేడుమిల్లి టైగర్ జోన్లో మంగళవారం ఎన్కౌంటర్ జరిగింది. పోలీసులకు మావోయిస్టులకు మధ్య భీకర ఎదురు కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో 6 మావోయిస్టులు మృతి చెందారు. మృతుల్లో మావో అగ్రనేత హిడ్మా ఉన్నట్టుగా సమాచారం వస్తుంది. మావో అగ్రనేత హిడ్మా, అతని భార్య, మొత్తం కూడా 6 ఈ ఎదురు కాల్పుల్లో మృతి చెందినట్టుగా సమాచారం వస్తుంది. మోస్ట్ వాంటెడ్ కోసం గత కొన్నేళ్లుగా వేటాడుతున్నాయి భద్రతా బలగాలు. భద్రతా బలగాలకు హిడ్మా నేడు కనిపించగా ఎన్కౌంటర్ జరిగింది. మొదటగా ఒక గంట సేపు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల ప్రాంతంలో పూర్తి స్థాయిలో కూంబింగ్ చేస్తున్నటువంటి పోలీసులకు, భద్రతా బలగాలకు అక్కడ మావోయిస్టులకు సంబంధించిన జాడ కనిపించింది. హిడ్మా, హిడ్మా భార్య, హిడ్మాతో సహా కొంతమంది ముఖ్యమైనటువంటి మావోయిస్టులు పోలీసులు ఈ అలికిడిని గమనించి కాల్పులు స్టార్ట్ చేశారు. మళ్ళీ ఎదురు కాల్పులు తీవ్రించడంతో ఈ ఎదురు కాల్పుల్లో, ఈ ఎన్కౌంటర్లో హిడ్మా కీలక నేత, మావోయిస్టు పార్టీకి సంబంధించి మోస్ట్ వాంటెడ్గా ఉన్నటువంటి హిడ్మా ఆన్ the spot ఈ ఎన్కౌంటర్లో చనిపోయినట్టుగా తెలుస్తుంది. మొత్తం 6 ఈ భీకర కాల్పుల్లో చనిపోయారు. ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా సరిహద్దు ప్రాంతాల్లో మావో కదలికల మీద సమాచారం అందడంతో టైగర్ జోన్ ఏరియాలో పోలీసులు తీవ్రస్థాయిలో కూంబింగ్ చేశారు. ఉదయం 6 గంటలకి మొదలైనటువంటి ఎదురుకాల్పులు భీకరంగా జరిగాయి. వరుస పెట్టి కాల్పులు జరిగాయి. భద్రతా బలగాలు ముందు ముందుకి కూంబింగ్ చేసుకుంటూ పోతున్నటువంటి క్రమంలో మావోయిస్టులు కనిపించడంతో పెద్ద ఎత్తున కాల్పులు జరిపారు. అటు నుంచి కూడా లొంగిపోవాలని చెప్పి ఎంత చెప్పినా వినిపించకుండా కాల్పులు చేస్తా ఉన్నారు. దీంతో ఇటు పోలీసులు కావచ్చు, బలగాలు కావచ్చు, కాల్పులు జరపడంతో మావోయిస్టు అగ్రనేత, మోస్ట్ వాంటెడ్గా ఉన్నటువంటి హిడ్మా మృతి చెందినటువంటి సమాచారం వస్తుంది. ఆ దండకారణ్యంలో తుపాకుల మోత మోగింది. పోలీసులు జరిపిన కాల్పుల్లో 6 మావోయిస్టులు చనిపోయినట్టుగా తెలుస్తోంది. హిడ్మా కూడా ఉండటం ప్రస్తుతం సంచలనంగా మారింది. హిడ్మాను ప్రాణాలతో పట్టుకునేందుకు బలగాలు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ అటు నుంచి ఎదురు కాల్పులు రావడంతో ఇక పూర్తి స్థాయిలో భీకరమైనటువంటి కాల్పులు జరిపి హిడ్మా, హిడ్మా భార్య, ఇంకా 4 మావోయిస్టులు, మొత్తం 6 కూడా ఈ భారీ ఎన్కౌంటర్లో చనిపోయినట్టుగా తెలుస్తుంది. గత కొన్నాళ్లుగా హిడ్మా కోసం వెతుకుతా ఉన్నారు, కూంబింగ్ చేస్తా ఉన్నారు. కానీ హిడ్మా జాడ ఎక్కడా కనిపించిన పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా హిడ్మా తల మీద 40 లక్షల రూపాయలు కూడా రివార్డు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో గతంలో మనం చూసాం, గత 4-5 నెలలుగా పెద్ద ఎత్తున మావోయిస్టులు లొంగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రాణ భయంతో ఎందుకంటే బలగాలు ధైర్యంగా ముందుకొచ్చి పెద్ద ఎత్తున బలగాలు కూంబింగ్ చేస్తూ ఉన్నారు. దండకారణ్యంలో ప్రతి అడుగు కూడా జల్లెడ పడుతూ ముందుకెళ్తున్న పరిస్థితి. ఇక చేసేదేమీ లేక చాలామంది కీలక నాయకులు మావోయిస్టులందరూ కూడా లొంగిపోతూ ఉన్నారు. నంబాల కేశవరావు కేంద్ర కమిటీలో కీలక నాయకుడుగా ఉన్నాడు. అతను మృతి తర్వాత మావోయిస్ట్ పార్టీ పూర్తిగా కుదేలైపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇటీవల ఇద్దరు కీలక నేతలు లొంగిపోయారు. ఆశన్న అలాగే మల్లోజుల వేణుగోపాలరావు, వీళ్ళిద్దరూ లొంగిపోయారు. తమ అనుచరులతో సహా చాలామంది మావోయిస్టులు వందల కొద్దీ లొంగిపోయారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆయుధాలతో సహా లొంగిపోయినటువంటి పరిస్థితి ఉంది. మావోయిస్టు పార్టీకి గడ్డు కాలం నడుస్తోంది. ఈ సమయంలో మనం పోరాటం చేయలేం, లొంగిపోయి జన జీవితంలో కలిసిపోయి ప్రజా జీవితంలో కలిసిపోయి ప్రజల కోసం పనిచేద్దామని వాళ్ళతో చెప్పించారు. వీడియోల రూపంలో కూడా చెప్పించిన పరిస్థితి ఉంది. హిడ్మా కూడా ఒక సంకేతం పంపించారు. హిడ్మా, మీరు కూడా లొంగిపోండి, ఇప్పుడు ఉద్యమాన్ని నడిపించడం కష్టమవుతుంది, మీరు ప్రాణాలు దక్కించుకోవాలంటే లొంగిపోండి అని చెప్పి చాలాసార్లు పెద్ద ఎత్తున వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పంపించిన పరిస్థితి ఉంది. కానీ హిడ్మా కూడా ఎక్కడా వినిపించుకోలేదు. ఉద్యమమే ఆయన ముందుకు పోయినటువంటి పరిస్థితి ఉంది. గత కొన్ని నెలలుగా కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా యాక్షన్ ప్లాన్ రెడీ చేసినటువంటి పరిస్థితి ఉంది. మనం చూస్తున్నాం, మార్చి 31, 2026 డెడ్లైన్ పెట్టుకుంది కేంద్ర ప్రభుత్వం. మావో రహిత భారత్ను నిర్మిస్తాం, మావోయిస్టులు లేకుండా చేస్తాం, దండకార్యంలో అసలు గిరిజనులకి అభివృద్ధి లేకుండా పోతుంది, గిరిజనుల్ని పావుగా వాడుకుంటా ఉన్నారు, చాలా గిరిజన ప్రాంతాలు అభివృద్ధికి దూరంగా ఉన్నాయంటే ఈ మావోయిస్టుల వల్లే. కాబట్టి మావోయిస్టులు అందరూ కూడా మీరు లొంగిపోండి, లేదంటే మీ ప్రాణాలు పోవటం ఖాయమని చాలా సీరియస్గా హెచ్చరిక కూడా పంపించింది కేంద్ర ప్రభుత్వం. కొంతమంది మావోయిస్టులు కీలక నేతలుగా ఉన్న వాళ్ళు, వయసు మీద పడిన వాళ్ళు అందరూ కూడా లొంగిపోతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడు చాలా సీరియస్గా కేంద్ర ప్రభుత్వం టెక్నాలజీ సాయంతో మావోయిస్టుల్ని జల్లెడ పడుతోంది. మావోయిస్టులు ఎక్కడ స్థావరాలు ఏర్పాటు చేసుకున్నారు, ఎక్కడ వాళ్ళు తలదాచుకుంటూ ఉన్నారో చాలా క్లియర్ కట్గా శాటిలైట్ ఇమేజ్లు కూడా వాళ్ళకి లభిస్తూ ఉన్నాయి. డ్రోన్ టెక్నాలజీ వాడుతున్నారు. డ్రోన్ కెమెరాలు అడవుల్లోకి పంపించి వాళ్ళు ఎక్కడ స్థావరాలు ఏర్పాటు చేసుకున్నారో కూడా తెలుసుకుని అక్కడ కూంబింగ్ చేస్తూ ఉన్నారు. అక్కడ మావోయిస్టుల మీద ఎన్కౌంటర్ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. పరిస్థితి పూర్తిగా అర్థమైపోయేసరికి కొంతమంది లొంగిపోయారు. కానీ హిడ్మా లాంటి వాళ్ళు ఇంకా లొంగిపోలేదు. మీకు గుర్తుండే ఉంటుంది, గత వారం హిడ్మా తల్లితో కూడా ఒక వీడియో రూపంలో తన కొడుకు హిడ్మాకి ఒక మెసేజ్ పంపించారు. ఇప్పటికైనా లొంగిపో హిడ్మా, నేను నీ తల్లిగా చెప్తా ఉన్నాను, నువ్వు పోలీసులకి లొంగిపో, ప్రజా జీవితంలో కలువు, కొన్ని దశాబ్దాలుగా నువ్వు ఇంటికి రావట్లేదు, ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నాయి, లొంగిపో అని చెప్పి తల్లితో కూడా వీడియో రూపంలో చెప్పించారు.
కానీ ఎక్కడా కూడా హిడ్మా వినని పరిస్థితుంది. సో మావోయిస్టులకు సంబంధించి భద్రతా బలగాలు, పోలీసులు, రాష్ట్ర పోలీసులు జల్లెడ పడతా ఉన్నాయి. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లాలో అక్కడ కూంబింగ్ చేస్తుండగా హిడ్మా జాడ కనిపించింది. హిడ్మాతో పాటు ఇంకొక 6 మావోయిస్టులు, కీలకంగా ఉన్నటువంటి మావోయిస్టులు కూడా అక్కడ ఉన్నారు. వెంటనే అక్కడికి వెళ్ళి లొంగిపోయే విధంగా ప్రయత్నాలు చేసినప్పటికీ, మీ ఆయుధాలతో సహా లొంగిపోయే ప్రయత్నాలు అక్కడ బలగాలు చేసినప్పటికీ ఎదురు కాల్పులు చేయడంతో బలగాలు కూడా, పోలీసులు కూడా అక్కడ క్లియర్గా భీకరమైనటువంటి కాల్పులు జరిపి ఎన్కౌంటర్ చేసి హిడ్మాను చంపినటువంటి పరిస్థితి ఉంది. బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఇది. గత కొన్ని సంవత్సరాలుగా హిడ్మా కోసం వెతుకుతూ ఉన్నారు. హిడ్మా చాలా కీలకమైనటువంటి మావోయిస్టు నేత, ఎన్నో దాడులు చేశాడు, భద్రతా బలగాల్ని, పోలీసుల్ని మట్టుపెట్టినటువంటి పరిస్థితి ఉంది. హిడ్మాకు సంబంధించి ఇంకొక ముఖ్యమైనటువంటి సమాచారం, ఛత్తీస్గఢ్లో గెరిల్లా దాడులకి ఆయన పెట్టింది పేరు. ఎన్నో దాడులు చేసి చాలామంది బలగాల్ని, పోలీసు బలగాల మీద దాడులు చేసి చంపినటువంటి చరిత్ర ఆయనకుంది. మావోయిస్ట్ పార్టీలో పరిశోధన అభివృద్ధి విభాగం హిడ్మా కనుసన్నల్లోనే జరుగుతుంది. ఆయనకి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి, ఆయన ఎంతమందిని చంపాడు, ఎలాంటి దాడులు చేశాడు కూడా ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తా. 2010 ఏప్రిల్ 6న సుక్మా జిల్లా తాడిమెట్ల అటవీ ప్రాంతంలో మైన్ ప్రొటెక్షన్ వాహనాన్ని మందు పాత్రతో పేల్చేశారండి. 74 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు, ఒక సాధారణ పౌరుడు కూడా ఆ రోజు చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. 2017లో మార్చి 12న సుక్మా జిల్లా బెజ్జి పోలీస్ స్టేషన్ పరిధిలో కొత్త చెరువు దగ్గర రోడ్డు నిర్మాణ పనులు వెళ్తున్నటువంటి జవాన్ల మీద మందు పాత్రతో దాడి చేశాడు. 12 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు ఆ రోజు దుర్మరణం పాలయ్యారు. 2017 ఏప్రిల్ 24లో చింతగుఫా పోలీస్ స్టేషన్ పరిధిలో బుర్కాపాల్ సమీపంలో రోడ్డు పనులకు భద్రతగా వెళ్తున్న సిఆర్పిఎఫ్ జవాన్లను చుట్టుముట్టించేసిన దాడిలో 24 మంది జవాన్లు చనిపోయారు. అలాగే 2018లో కూడా మార్చి 13న సుక్మా జిల్లా కాసారం అటవీ ప్రాంతంలో మావోయిస్టులు మందు పాత్ర పేల్చడంతో 12 మంది జవాన్లు చనిపోయారు. ప్రతి చోట కూడా పదుల సంఖ్యలో జవాన్లు చనిపోతున్న పరిస్థితి ఉంది. అలాగే 2020 ఫిబ్రవరిలో కూడా పిడిమెట అటవీ ప్రాంతంలో మందు పాత్ర పేల్చి కాల్పులు జరపడంతో 12 మంది డిఆర్జీ జవాన్లు చనిపోయారు. ఇక జొన్నగూడెం దాడిలో 22 మంది జవాన్లు చనిపోయారు. అలాగే చాలామంది రాజకీయ నేతలు కూడా ఇతను వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో అందుకే ఇతని మీద పెద్ద ఎత్తున రివార్డు కూడా ఉంది. 40 లక్షల రూపాయలు రివార్డు ప్రకటించారు. మొత్తం కూడా జవాన్లు దాదాపు 200 నుంచి 250 మంది జవాన్లను పొట్టన పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది ఈ హిడ్మా తల మీద. అందుకే కేంద్ర ప్రభుత్వం కూడా 40 లక్షల రూపాయల రివార్డు ప్రకటించింది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఒక సంకల్పంతో ముందుకు పోతుంది, వచ్చే సంవత్సరం మార్చి 31 కల్లా దేశంలో ఎక్కడా కూడా మావోయిస్ట్ అన్న పేరు వినపడకూడదు. ఉన్న మావోయిస్టులు ఎవరైనా తమ ప్రాణాలు దక్కించుకోవాలంటే, ప్రాణాల మీద తీపి ఉంటే మీరు రాష్ట్ర ప్రభుత్వాలకి మీ సమాచారం ఇచ్చి మీరు లొంగిపోండి, మీ ఆయుధాలతో సహా లొంగిపోండి అని చెప్పారు. ఆ పిలుపును అందుకున్నటువంటి కొంతమంది కీలక అగ్రనేతలు కూడా లొంగిపోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ హిడ్మా మాత్రం లొంగిపోలేదు, ఇంకా ఉద్యమంగానే ఆయన అడవిలో ఉన్న పరిస్థితి ఉంది. ఈరోజు కేంద్ర బలగాలకు పోలీసులకు సమాచారం రావటంతో, వాళ్ళు ఎక్కడున్నారో కూడా క్లియర్గా వాళ్ళకి సమాచారం తెలియటంతో బలగాలు అక్కడ కూంబింగ్ చేస్తూ ఉండగా ఆ స్థావరానికి దగ్గరికి వెళ్తున్న క్రమంలో వాళ్ళు కాల్పులు జరపడంతో మళ్ళీ ఎదురు కాల్పులు మన బలగాలు జరపడంతో చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆన్ the spot ఈ ఎన్కౌంటర్లో హిడ్మా, మోస్ట్ వాంటెడ్ హిడ్మా, హిడ్మా భార్య, ఇంకా నలుగురు, మొత్తం ఆరుగురు చనిపోయినట్టుగా సమాచారం వస్తుంది. ఇంకా మావోయిస్టు పార్టీ పూర్తిగా ఇప్పటి వరకు 10% 20% కొద్దిగా ఉనికి ఉంది అనుకుంటున్నటువంటి సమయంలో మావోయిస్టు కీలక అగ్రనేత మోస్ట్ వాంటెడ్ హిడ్మా కూడా చనిపోవడంతో ఇక పూర్తిగా మావోయిస్టు పార్టీ కుదేలైపోతుంది. కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఒక సంకల్పాన్ని తీసుకొని ముందుకు పోతుందో అది సాధ్యం అవుతోంది, మరింత సులభమైనటువంటి పరిస్థితి ఉంది. మావోయిస్టుల ఏరివేత కార్యక్రమం అనేది చాలా భీకరంగా జరుగుతుందని చెప్పడానికి ఈ హిడ్మా ఎన్కౌంటరే నిదర్శనం.